KCR గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు సచ్చీలురైతే, మీరు శీలవంతులైతే కేటీఆర్ గారిని రక్త వెంట్రుకల నమూనాలకు ఇవ్వండి.
The B R S uh, drug uh, scandal. Now, K T R Ramarao, the I T minister, drug scandals and said that he was ready to provide samples.
రక్తం ఇయ్యనికే, వెంట్రుకలు ఇయ్యనికే, లివర్ ముక్క ఇవ్వనికే అని చెప్పిన కేటీఆర్ కు స్పోర్టివ్గానే సవాల్ విసిరిన ఈ వైట్ ఛాలెంజ్ మొత్తం దేశానికే ఆదర్శంగా ఉందాం. ఈ సర్టిఫికెట్ ప్రజలకు బహిరంగంగా చూపిస్తే యువత మనల్ని చూసి నడుచుకుంటూ ఉంటది. ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న కారణాలకు, ఈ రోజు దొరుకుతున్న డ్రగ్స్ కి ఈ ప్రభుత్వ వైఫల్యం కారణం కాదా?
మీకు తెలిసి ఎవరైనా ఈ డ్రగ్స్ అమ్మటం గాని, కొనటం గాని, వినియోగించడం గాని చేస్తున్నట్లయితే telangana యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి తెలియచేయండి.
ఈ రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ ని సమూలంగా సమాధి చేస్తాం. ఎవరు కూడా ఈ రాష్ట్ర సరిహద్దుల్లో కాలు పెట్టాలి అని అంటే భయపడాలి, కడుపులో వణుకు పుట్టాలి. telangana యాంటీ నార్కోటిక్స్ బ్యూరోను ప్రారంభించి డ్రగ్స్ను నియంత్రించడానికి telangana రాష్ట్ర ప్రభుత్వము ప్రయత్నం చేస్తున్నది.
నాతో చేతులు కలపండి. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న telangana ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి.